ఆదోని సరౌండింగ్స్లో జరిగిన ఇన్సిడెంట్స్ వచ్చేసి 5 నెలలకు సంబంధించి 21 మంది రోడ్డు యాక్సిడెంట్స్లో మరణించారు. ఆదోని ఎమ్మిగనూరు కొటేకల్ దగ్గర మలుపు దగ్గర 2 నెలల్లో 10 మంది చనిపోయారు. ఇటువైపు మొత్తం వచ్చేసి 21 మంది మృతి చెందారు. రోడ్ యాక్సిడెంట్స్ గురించి లోక్సభలో ఒక ప్రశ్న అయితే లేవనెత్తారు. ఈ ప్రశ్నకు కేంద్ర రవాణా శాఖ మంత్రి 2024లో స్టేట్స్ అదేవిధంగా యూనియన్ టెరిటరీస్లో అక్కడ వచ్చినటువంటి డేటా ప్రకారంగా చూస్తే 2024లో 1,77,177 మంది మృతి చెందారట. అదేవిధంగా నేషనల్ హైవేస్లో 54,433 మంది మృతి చెందారట. నేషనల్ హైవేస్లో 31% మంది మృతి చెందారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ బెటర్గా చేస్తూ సివిల్ సొసైటీని ఇందులో ఇన్వాల్వ్ చేసి రోడ్ యాక్సిడెంట్స్ను తగ్గించడానికి ప్రయత్నం చేస్తాము. ఇలా యాక్సిడెంట్ జరిగిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో మీకు మెరుగైన వైద్యం అందించడానికి, రోడ్ యాక్సిడెంట్స్ను తగ్గించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రపంచంలోనే భారతదేశము రెండవ అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కలిగి ఉంది. 6.6 మిలియన్ కిలోమీటర్లు ఉంది. ప్రపంచంలో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నది కూడా మన భారతదేశమే. రెండు అతిపెద్ద యాక్సిడెంట్స్ చూసాం, బస్ యాక్సిడెంట్స్. కర్నూలు దగ్గరలోని చిన్న టేకూరు దగ్గర యాక్సిడెంట్ చూసాము, అందులో 20 మంది చనిపోయారు. అదేవిధంగా తెలంగాణలోని రంగారెడ్డి దగ్గర కూడా బస్సును ఢీకొన్న ప్రమాదంలో 19 మంది మృతి చెందారు. ఇటువైపు మొత్తం వచ్చేసి 21 మంది మృతి చెందారు. నేషనల్ హైవే రోడ్డు బాగున్నాయి, అయినా కూడా యాక్సిడెంట్ 31% యాక్సిడెంట్స్లో మరణించారు. అయితే రోడ్డు బాగున్నా రోడ్డు బాగకపోయినా మనం డ్రైవింగ్ చేసే విధానంలో ఉంటుంది. మన ఆదోనిలో నేషనల్ హైవే అనేది స్టార్ట్ అయ్యింది. కొంతమంది స్టంట్స్ చేస్తూ విన్యాసాలు చేస్తుంటారు. సో అలాంటి వారి జాగ్రత్త. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అతి వేగంగా వస్తూ, సో ఇలాంటివి కొంచెం తగ్గిస్తే బెటర్. ఎక్కువగా ఎక్కడైతే యాక్సిడెంట్ జరుగుతుంటాయో అలాంటి పాయింట్స్లో ఎన్ని యాక్సిడెంట్ జరిగాయి, ఎంతమంది మృతి చెందారు అనేది హింట్ వేస్తే పబ్లిక్ కూడా ఒక అవేర్ వస్తుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటే ప్రమాదాలు జరుగుతున్నాయి. అలాంటి దగ్గర కొంచెం ఎక్కువ పోలీసులు కూడా వేగ నియంత్రణకు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటే 2019 నుంచి స్టిల్ 2024, 2025 వరకు యాక్సిడెంట్స్ పెరుగుతూనే ఉన్నాయి కానీ తగ్గడం లేదు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నీ మనకు తెలుసు, అయినా కూడా మనం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తుంటాము. కొంతమంది అయితే అలా వెళ్ళకూడదు, అయినా కూడా అలాగే వెళ్తుంటారు. రోడ్ క్రాస్ చేసే క్రమంలో డివైడర్లు ఉంటాయి, అవి చిన్న గ్యాప్ ఉన్నా కూడా మనం వెళ్తాము అని చెప్పేసి మనం కొంచెం ఒక 5 మినిట్స్ లేట్ వెళ్ళినా మనకేమంత ఇబ్బంది ఏమి ఉండదు. నిదానమే ప్రధానం అంటారు కదా. సో అలా ఒక్కసారి మైండ్లో ఆలోచించండి. మన ప్రాణం పోయినప్పుడు ప్రాణం అనేది తిరిగి రాదు. ఉన్నన్ని రోజులు మంచిగా ఉండాలి. నేషనల్ హైవే వచ్చిందని చెప్పేసి వేగంగా వెళ్ళి ప్రాణాల మీద తెచ్చుకోకండి.